నమస్కారం. ఈరోజు మనం ఒక ఒక వందేళ్ల కిందట జరిగిన ఒక ముఖ్యమైన సంఘటన గురించి మాట్లాడుకుందాం.
నమస్కారం.
వైక్కోమ్ సత్యాగ్రహం. జనబలం పత్రికలో సీనియర్ జర్నలిస్ట్ డి సోమసుందర్ గారు దీనిపై ఒక చక్కని వ్యాసం రాశారు. ఆ వ్యాసం ఆధారంగా మన ఈ చర్చ.
అవును.
ముఖ్యంగా ఆ రచయిత సంకల్పమేంటంటే ఈ తరం యువతకు ఆ ఉద్యమ స్ఫూర్తిని పరిచయం చెయ్యాలి అని. అసలేమిటిది వైక్కోమ్ సత్యాగ్రహం అంటే ఏంటి? ఎందుకంత ప్రాముఖ్యం?
తప్పకుండా. అంటే కేరళ ఉంది కదా, అప్పటి ట్రావెన్కోర్ సంస్థానంలో వైక్కోమ్ అనే ఊరు. అక్కడ ఒక పెద్ద శివాలయం, మహాదేవ్ టెంపుల్ ఉంది.
ఓ, వైక్కోమ్ మహాదేవ టెంపుల్ చాలా ప్రసిద్ధమైంది కదా?
అవును, చాలా ప్రసిద్ధం. అయితే ఆ ఆలయం చుట్టూ ఉన్న ప్రభుత్వ రోడ్లుంటాయి కదా, వాటిపై కొన్ని కులాల వాళ్లు నడవకూడదని నిషేధముండేది.
రోడ్లపైనేనా, గుడిలో కాకుండా?
అవును, పబ్లిక్ రోడ్లపైనే. ఈ అంటరానితనం, ఈ వివక్షకు వ్యతిరేకంగా జరిగిన ఒక అహింసాయుత పోరాటమే వైక్కోమ్ సత్యాగ్రహమన్నమాట.
ఎప్పుడు జరిగిందిది?
నైన్టీన్ ట్వంటీ ఫోర్ మార్చ్ థర్టీన మొదలైంది. ఆ దాదాపు ఆరు వందల నాలుగు రోజులు సాగింది. అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడు వరకు.
అబ్బో, రెండేళ్ల దగ్గర దగ్గర.
అవును. సోమసుందర్ గారి వ్యాసం కూడా ఈ పోరాట స్ఫూర్తిని, దాని లోతుపాతులను బాగా విశ్లేషించింది. మనం కూడా దాన్నే ఫాలో అవుదాం.
అంటే ఆ రోజుల్లో పరిస్థితి ఎంత ఎంత ఘోరంగా ఉండేదో కదా. గుడి చుట్టూ ఉన్న రోడ్ల మీద నడవడానికి కూడా వీల్లేదంటే.
నిజమే. ఆ నాలుగు ప్రధాన రహదారులపై అవర్ణులు అని పిలిచేవాళ్లని నడవనిచ్చేవారు కాదు. పాపం వాళ్ళు ఆ దారిలో వెళ్లాలంటే మైళ్ల దూరం చుట్టూ తిరిగి వెళ్ళాలి.
ఓ.
ఇది కేవలం వైక్కోంలోనే కాదు, ట్రావెన్కోర్లో చాలా చోట్ల ఇలాంటివి ఉండేవి. కుల వివక్ష, అంటరానితనం ఎంత బలంగా పాతుకుపోయిందో అర్థం చేసుకోవచ్చు.
ఇలాంటి టైంలోనే శ్రీనారాయణ గురు లాంటి వాళ్ళు వచ్చారు కదా, ఒకే కులం, ఒకే మతం, ఒకే దేవుడు అని.
కరెక్ట్. శ్రీనారాయణ గురు బోధనలు సమాజంలో అప్పుడప్పుడే ఒక ఆ, చైతన్యం తెస్తున్నాయి. ఆయన కూడా ఒకసారి వైక్కోమ్ గుడి ముందు నుంచి వెళ్తుంటే అడ్డగించారని అంటారు.
అలాగా?
అవును. ఆ సామాజిక, సాంస్కృతిక వాతావరణం, ఈ సంస్కర్తల బోధనలు, ఇవన్నీ కలిసి ఈ ఉద్యమానికి ఒక రకమైన పునాది వేశాయన్నమాట.
మరి దీన్ని ముందుండి నడిపిందెవరు? ఎలా స్టార్ట్ అయింది పోరాటం?
ముఖ్యంగా ముగ్గురు నాయకులు, టీకే మాధవన్, కెపి కేశవమీనన్, కె కేలప్పన్. వీళ్ళు ఈ అన్యాయాన్ని ఎదుర్కోవాలని గట్టిగా నిర్ణయించుకున్నారు. దానికి ముందు పంతొమ్మిది వందల ఇరవై మూడులో కాకినాడలో కాంగ్రెస్ మీటింగ్స్ జరిగాయి కదా, అక్కడ టీకే మాధవన్ అంటరానితనంపై ఒక తీర్మానం పెడితే అది పాసయింది.
ఓహ్, కాకినాడలోనా?
అవును. దాన్ని కేరళ కాంగ్రెస్ అమలు చేయాలనుకుంది. మాధవన్ ముందుగా గాంధీజీని కలిశారు. ఆయన సపోర్ట్ తీసుకున్నారు.
గాంధీజీ ఆశీస్సులు తీసుకున్నాక
పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మార్చ్ ముప్పైన ప్లాన్ ప్రకారం వివిధ కులాల వాళ్లు కలిశారు. ఆ నిషేధించిన రోడ్ల మీద నడిచారు, శాంతియుతంగా.
ఊహించినట్టే అరెస్ట్ అయ్యుంటారు.
అయ్యారు. వెంటనే అరెస్ట్ చేశారు. ఇక్కడ ఇంకో విషయమేంటంటే, ట్రావెన్కోర్ సంస్థానం కొన్ని విషయాల్లో ప్రోగ్రెసివ్గానే ఉండేది, శాసనసభ, ఎడ్యుకేషన్ లాంటివి. కానీ
కానీ ఇలాంటి సామాజిక దురాచారాలను మాత్రం పట్టించుకోలేదా?
సరిగ్గా అదే. సంస్కరణలు చేస్తున్నట్టే కనిపిస్తారు, కానీ లోతుగా పాతుకుపోయిన ఆచారాలను, ముఖ్యంగా అగ్రవర్ణాల ఆధిపత్యాన్ని టచ్ చేయడానికి వెనకాడారు. అందుకే అరెస్టులు.
ఈ టైంలో గాంధీజీ పాత్ర చాలా కీలకమని సోమసుందర్ గారు రాశారు. ఆయన ఎలా గైడ్ చేశారు?
అవును, గాంధీజీ పూర్తి మద్దతిచ్చారు. ఆయన దీని కేవలం హక్కుల పోరాటంలా చూడలేదు. హిందూ సమాజం లోపలున్న ఒక పాపాన్ని, అంటే అంటరానితనాన్ని కడిగేసే ఒక ఆ, నైతిక పోరాటంగా చూశారు. ఒక అంతర్గత సంస్కరణగా భావించారు.
అంటే అహింస, సత్యాగ్రహం అవే మార్గాలని చెప్పారా?
ఖచ్చితంగా. ఎట్టి పరిస్థితుల్లోనూ హింసకు తావివ్వద్దని, రెచ్చగొట్టే పనులు చేయొద్దని, వాళ్ళు దాడులు చేసినా సరే సహనంతో ఎదుర్కోవాలని చెప్పారు. శాంతియుతంగా నిలబడి ప్రజల మనసుల్ని గెలవాలి అన్నారు.
హ్మ్. ఆయన వ్యూహంలో ఇంకేమైనా ప్రత్యేకతలు?
ఉన్నాయి. ఇది ప్రధానంగా హిందూ సమాజం సమస్య కాబట్టి హిందువులే, ముఖ్యంగా సవర్ణులే, అంటే అగ్రకులాల వాళ్లే ముందుండి ఈ మచ్చను తుడిచేయాలని ఆయన బలంగా నమ్మారు. బాధ్యత వాళ్లదే అన్నారు.
అంటే బయటి వాళ్ళు అంటే వేరే మతాల వాళ్ళు, వేరే ప్రాంతాల వాళ్ళు వద్దన్నారా?
వద్దని కాదు, కాని మొదట్లో వాళ్ల ప్రత్యక్ష జోక్యం తక్కువగా ఉండాలని అన్నారు. ఉద్యమ స్వరూపం హిందూ సంస్కరణగానే ఉండాలనేది ఆయన ఉద్దేశ్యం. అకాలీలు లంగర్ నడిపినా, ముస్లింలు క్రైస్తవులు డబ్బు సహాయం చేసినా, ప్రధానంగా ఇది హిందువుల సమస్య, హిందువులే పరిష్కరించుకోవాలని ఆయన భావన.
సత్యాగ్రహులు ఏం చేయాలని చెప్పారు?
వాళ్లు బ్యారికేడ్ల దగ్గర క్రమశిక్షణతో నిలబడాలి, రాట్నం వడుకుతూ తమ నిరసన శాంతియుతంగా తెలియజేయాలి అని సూచించారు. యంగ్ ఇండియా, నవజీవన్ పత్రికల్లో దీని గురించి విరివిగా రాశారు. అంటరానితనం హిందూ మతానికే ఒక శాపం అని గట్టిగా చెప్పారు.
నాయకుల అరెస్టులతో ఉద్యమం ఆగిపోలేదు కదా. సోమసుందర్ గారి వ్యాసం ప్రకారం మరింత ఊపందుకున్నట్టుంది.
నిజమే, లీడర్స్ అరెస్ట్ అవ్వగానే కొంచెం డల్ అయినట్టు అనిపించినా, తమిళనాడు నుంచి ఈవి రామస్వామి నాయకర్, అంటే పెరియార్ రాకతో కొత్త ఊపు వచ్చింది.
పెరియారొచ్చారా?
అవును, ఆయన కూడా కార్యకర్తలతో కలిసి ఆ నిషేధిత రోట్లోకి వెళ్లారు. అరెస్టయ్యారు. రిలీజయ్యాక మళ్లీ వెళ్లారు, మళ్లీ అరెస్టయ్యారు. ఈసారి ఇంకా కఠిన శిక్ష వేశారు.
ఓ.
ఆయన తెగువకు, నిబద్ధతకు ప్రజలు ఆయన్ని వైక్కోమ్ వీరర్ అన్నారు, వైక్కోమ్ యోధుడు అని.
గొప్ప విషయం. మరి ప్రభుత్వం ఏం చేసింది? అరెస్టులు కొనసాగించిందా?
కొంతకాలం తర్వాత వాళ్లు స్ట్రాటజీ మార్చారు. అరెస్టులు ఆపేశారు. బదులుగా రోడ్లకు పెద్ద పెద్ద బారికేడ్లు పెట్టేశారు.
అంటే లోపలికి వెళ్లకుండా అడ్డగించారా?
అవును. అప్పుడు సత్యాగ్రహులు ఆ బారికేడ్ల దగ్గరే నిలబడి నిరసన కొనసాగించారు. ఎండకు వానకు తడుస్తూ నెలల తరబడి.
ఈ టైంలోనే ఆ సవర్ణ జాతాలు జరిగాయా? ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్.
అవునవును, ఇది చాలా ముఖ్యమైన మలుపు. మన్నత్ పద్మనాభన్ అనే నాయకుడి ఆధ్వర్యంలో సవర్ణ జాతాలు జరిగాయి.
సవర్ణ జాతాలు అంటే అగ్రవర్ణాల వాళ్లేనా? వాళ్లు మద్దతుగా వచ్చారా?
కరెక్ట్. వందలాది మంది అగ్రవర్ణాలకు చెందిన వాళ్లే ఈ వివక్ష తప్పు, రోడ్లు అందరికీ తెరవాలి అని వైకోం నుంచి రాజధాని త్రివేంద్రం వరకు పాదయాత్ర చేశారు.
అద్భుతం. ఇదేనేమో సోమసుందర్ గారు చెప్పిన స్ఫూర్తి అంటే.
నిజంగా. వాళ్లు సుమారు ఇరవై ఐదు వేల మంది సవర్ణుల సంతకాలతో ఒక వినతిపత్రాన్ని కూడా అప్పటి రీజెంట్ మహారాణి సేతులక్ష్మీబాయికి ఇచ్చారు.
దీని ప్రభావం ఎలా ఉంది? ప్రభుత్వం స్పందించిందా?
దురదృష్టవశాత్తు వెంటనే పెద్ద మార్పు రాలేదు. శాసనసభలో దీనిపై ఓటింగ్ జరిగితే ప్రభుత్వం నామినేట్ చేసిన సభ్యులు వ్యతిరేకంగా ఓటు వేయడంతో ఆ తీర్మానం ఒక్క ఓటు తేడాతో ఓడిపోయింది.
అంటే ప్రభుత్వం పరోక్షంగా సనాతనవాదులకే సపోర్ట్ చేసిందనమాట.
అలాగనే అనిపించింది. ఈ ప్రతిష్టంభన సమయంలోనే పంతొమ్మిది వందల ఇరవై ఐదు మార్చిలో గాంధీజీ స్వయంగా కేరళ వచ్చారు, వైకోం వెళ్లారు.
ఆయన చర్చలు జరపడానికి ప్రయత్నించారా?
అవును, ఆయనెప్పుడూ చర్చలకే ప్రాధాన్యత ఇస్తారు కదా. ఒకవైపు మహారాణి, ప్రభుత్వ అధికారులతో మాట్లాడారు. మరోవైపు సనాతనవాదుల లీడర్ లాంటి ఆ ఆలయ ట్రస్టీ ఇండంతురుత్తి నంబూతిరితో మాట్లాడ్డానికే ఆయన ఇంటికే వెళ్లారు.
వ్యాసంలో చదివాను, గాంధీజీ నా నంబూతిరి ఇంట్లో కూడా రానివ్వలేదట, నిజమేనా?
నిజమే, సోమసుందరగారు కూడా రాశారు. గాంధీజీ అవర్ణులతో తిరుగుతున్నారు, ఆయన వస్తే ఇల్లు మైలపడుతుంది అని ఆ నంబూతిరి గాంధీజీని ఇంటి బయట వరండాలో కూర్చోబెట్టి మాట్లాడారు.
ఎంత దారుణం ఆనాటి పరిస్థితులు.
అవును, చర్చల్లో కూడా నంబూత్రి చాలా మొండిగా ఉన్నారు. శాస్త్రాలు, శంకరస్మృతి, మా సంప్రదాయం ఇదే, మేమేమీ మార్చమన్నారు. అవర్ణుల్ని రోడ్లమీదకు రానివ్వం అని ఖరాఖండిగా చెప్పారు.
అప్పుడేనా గాంధీజీ ఆ ఫేమస్ ప్రశ్న అడిగింది, కుక్కలు పందులు తిరిగే రోడ్ల మీద మనుషులు ఎందుకు నడవకూడదు అని?
అవును, అక్కడే గాంధీజీ మానవత్వాన్ని అసలు హిందూ ధర్మం ఏం చెబుతోంది అని వాదించారు. శంకరస్మృతిలో రోడ్డు నిషేధముందని ఎక్కడ రాసిందో చూపించండి అన్నారు. దానికి నంబూత్రి మా ఆచారమే మాకు ప్రమాణమన్నారు.
హ్మ్.
అప్పుడే గాంధీజీ సూటిగా అడిగారు, కుక్కలు పిల్లులు పశువులు తిరిగే రోడ్లమీద దేవుడు సృష్టించిన మనుషులు మీ తోటి హిందువులు ఎందుకు నడవకూడదు అని.
దానికి సమాధానం?
సమాధానం లేదు. పండితులతో చర్చిద్దామన్నా, సవర్ణుల అభిప్రాయం తీసుకుందామన్నా నంబూత్రి ఒప్పుకోలేదు. దాంతో ఆ చర్చలు ఫెయిలయ్యాయి.
గాంధీజీ పర్యటనలో శ్రీ నారాయణ గురుని కూడా కలిశారట కదా?
అవును, శివగిరి మఠంలో కలిశారు. ఇద్దరు గొప్ప వ్యక్తుల మధ్య మంచి సంభాషణ జరిగింది. వైకోం సత్యాగ్రహం సరైనదే అని, అహింసే మార్గమని ఇద్దరూ ఒప్పుకున్నారు.
వారి మధ్య ఏమైనా భేదాప్రాయాలొచ్చాయా?
కొన్ని సైద్ధాంతిక విషయాల్లో, అంటే వర్ణాశ్రమధర్మం, మత మార్పిడి లాంటి వాటిపై కొంత వేర్వేరు అభిప్రాయాలు ఉన్నట్టు తెలిసింది. కాని సత్యాగ్రహం విషయంలో మాత్రం ఇద్దరిదీ ఒకే మాట. గాంధీజీ ఇచ్చిన ఖాదీదండను గురూజీ వేసుకుని ఉద్యమానికి తన సపోర్ట్ తెలియజేశారు.
ఇన్ని చర్చలు, ఇంత సుదీర్ఘ పోరాటం, చివరికి ఎలా ముగిసింది? ఒక రాజీ కుదిరిందా?
అవును, చివరికి ఒక రాజీ కుదిరింది. ఆరు వందల నాలుగు రోజుల తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఐదు నవంబర్ ఇరవై మూడున సత్యాగ్రహం ముగిసింది. గాంధీజీ, కాంగ్రెస్ నాయకులు, ప్రభుత్వ అధికారులు కలిసి ఒక ఫార్ములాకు వచ్చారు.
ఏంటా రాజీ? పూర్తి విజయం సాధించారా?
పూర్తిగా అని చెప్పలేం. ఆలయం చుట్టూ నాలుగు రోడ్లు ఉన్నాయి కదా, వాటిలో మూడు రోడ్లను పడమర, దక్షిణం, ఉత్తరం వైపు ఉన్నవాటిని అన్ని కులాల వాళ్లు వాడుకోవచ్చు అని ఒప్పుకున్నారు.
ఓ, మూడింటినీ తెరిచారన్నమాట.
అవును, అది పెద్ద ముందడుగే. కాని తూర్పువైపున ఉన్న ముఖ్యమైన రోడ్డును మాత్రం కేవలం అగ్రవర్ణాలకే వదిలేశారు. ఈ రాజీతో కాంగ్రెస్ సత్యాగ్రహాన్ని ఆపేసింది.
దీనిపై అందరూ సంతోషించారా? పెరియార్ లాంటి వాళ్లు అసంతృప్తిగా ఉన్నారని అంటారు కదా.
అవును, మిక్స్డ్ రియాక్షన్స్ వచ్చాయి. చాలామంది దీన్ని ఒక గొప్ప విజయంగా చూశారు, సంబరాలు చేసుకున్నారు. కానీ పెరియార్ లాంటి వాళ్లు మాత్రం ఇది అసంపూర్ణ విజయం అన్నారు. పూర్తి సమానత్వం రాలేదు, ఆ ఒక్క రోడ్డు కూడా తెరవాలి కదా అని అసంతృప్తిపడ్డారు. కేరళ నాయకుడు కేళప్పన్ కూడా కొంచెం నిరాశ చెందారు.
అయినా సరే దీన్ని ఒక ముఖ్యమైన ముందడుగుగానే భావించారా?
చాలామంది అలానే భావించారు. ఇది భవిష్యత్ విజయాలకు ఒక మెట్టు అని నమ్మారు.
అంటే వైక్కోమ్ సాధించింది పాక్షిక విజయమే కావచ్చు, కాని దాని ప్రభావం చాలా దూరం వెళ్ళిందని, ముఖ్యంగా భవిష్యత్తు పోరాటాలకు అదొక పెద్ద స్ఫూర్తి అని సోమసుందర్ గారు నొక్కి చెబుతున్నారన్నమాట.
ఖచ్చితంగా. వైక్కోమ్ తక్షణమే పూర్తి విజయం సాధించకపోయినా దేశవ్యాప్తంగా అంటరానితనంపై పోరాటాలకు, ముఖ్యంగా టెంపుల్ ఎంట్రీ ఉద్యమాలకు ఇది చాలా పెద్ద ఇన్స్పిరేషన్. అన్నిటికన్నా ముఖ్యంగా ట్రావెన్కోర్లో నైన్టీన్ థర్టీ సిక్స్లో వచ్చిన హిస్టారిక్ ఆలయ ప్రవేశ ప్రకటనకు ఇది డైరెక్ట్గా దారితీసింది.
చెప్పండి. ఆ ప్రకటన గురించి కొంచెం వివరంగా.
నైన్టీన్ థర్టీ సిక్స్లో అప్పటి ట్రావెన్కోర్ రాజు చిత్తిర తిరునాళ్ బలరామవర్మ తన పుట్టినరోజున ఒక ప్రకటన చేశారు. సంస్థానంలోని అన్ని ప్రభుత్వ గుడులను హిందువులందరికీ ఏ కులభేదం లేకుండా తెరుస్తున్నామని.
అద్భుతం.
గాంధీజీ ఆయన్ని ఎంతగానో మెచ్చుకున్నారు. ఆధునిక కాలపు అద్భుతం అన్నారు. చూడండి, వైకోంలో చిన్నగా మొదలైన నిరసన ఎంత పెద్ద మార్పుకు కారణమైందో.
సోమసుందర్ గారి వ్యాసం కూడా ఇదే కదా ఫోకస్ చేస్తుంది, వైకోమ్ నుంచి నేటి తరం ఏం నేర్చుకోవాలి అని. గాంధీజీ వ్యూహాలు, ఆ పోరాట పటిమ ఈ జనరేషన్కి ఎలా ఉపయోగపడతాయి?
అవును, రచయిత ముఖ్య ఉద్దేశ్యం అదే అనిపిస్తోంది. గాంధీజీ స్ట్రాటజీలో చాలా పాఠాలున్నాయి. చూడండి, ఎంత సుదీర్ఘకాలమైనా సరే మొక్కవోని దీక్షతో అహింస వీడకుండా పోరాడటం.
అవును.
ఎంత వ్యతిరేకత వచ్చినా ఓర్పుతో ఉండటం, అవతలివాళ్లు శత్రువులైనా సరే వాళ్లతో చర్చలకు సిద్ధపడటం, వాళ్ల మనసు మార్చడానికి ప్రయత్నించటం, ప్రజాభిప్రాయాన్ని కూడగట్టడం, ఇవన్నీ ఈ తరం ఉద్యమాలకు కూడా చాలా అవసరం.
వ్యాసంలో గాంధీజీని ఇంట్లోకి రానివ్వని ఆ నంబూత్రి ఇంటి ప్రస్తావనుంది కదా, అది భలే ముగింపనిపించింది.
నిజంగా అద్భుతమైన విషయమది. కాలం ఎలా ఉంటుందో చెప్పడానికి అదొక నిదర్శనం.
గాంధీజీని బయట నిలబెట్టిన ఆ ఇండంతురుత్తి నంబూతిరి ఇల్లు, అది తర్వాత కాలంలో వాళ్ల కుటుంబం నుంచి చేతులు మారింది. చివరికి ఎవరి చేతికొచ్చిందో తెలుసా?
ఎవరికి?
కేరళ కల్లుగీత కార్మిక సంఘం చేతికి. వాళ్లలో ఎక్కువ మంది ఎవరో తెలుసా? ఆ రోజుల్లో అవర్ణులుగా చూడబడిన కులాలవారే.
ఓ my God!
ఇప్పుడు అదే ఇంట్లో వైక్కోమ్ సత్యాగ్రహ స్మారక భవనం కడుతున్నారు. ఒకప్పుడు ఎవరినైతే ఆ ఇంట్లోకి రానివ్వలేదో, ఆ అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడిన జ్ఞాపకాలను వాళ్లే ఇప్పుడక్కడ నిలబడుతున్నారు. చరిత్ర చెప్పే పాఠమంటే ఇదేనేమో.
నిజంగానే సోమసుందర్ గారు వ్యాసం ఆధారంగా మనం చేసిన ఈ చర్చ వైక్కోమ్ సత్యాగ్రహం కేవలం ఒక పాత కథ కాదని, అదొక అలుపెరగని పోరాటానికి, అహింస శక్తికి, మాటల ప్రాముఖ్యతకు, సామాజిక మార్పుకు నిలువెత్తు నిదర్శనమని అర్థమవుతోంది. ఈ తరం తప్పక తెలుసుకోవాల్సిన, స్ఫూర్తి పొందాల్సిన గాథ.
అవును, వైకోం పాక్షిక విజయాన్నే ఇచ్చినా భవిష్యత్ పోరాటాలకు గట్టి పునాది వేసింది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన ఒక ప్రశ్న మిగిలింది.
ఏమిటది?
ఆనాటి పోరాట పద్ధతులు, ఆ రాజీధోరణులు, అవి నేటి పరిస్థితులకు ఎంతవరకు సరిపోతాయి? ముఖ్యంగా సమాజంలో లోతుగా పాతుకుపోయిన నమ్మకాలని, వ్యవస్థలని ఎదుర్కొంటున్నప్పుడు ఆనాటి వైకోం అనుభవాలు ఈ తరానికి ఎలాంటి ఆలోచనలను రేకెత్తిస్తాయి? ఎలాంటి కొత్త ప్రశ్నలను లేవనెత్తుతాయి? బహుశా ఈ ఆలోచనతో మనం ఈ చర్చను ముగిద్దాం.